హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బీన్స్ క్యారెట్తో ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఒక పావు కేజీ బీన్స్ తీసుకున్నాను, పావు కేజీ క్యారెట్, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కచ్చాపిచ్చా దంచుకోవచ్చు, లేకపోతే సన్నగా కట్ చేసుకున్నానండి. ఒక రెండు మూడు స్పూన్లు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అవనివ్వండి, ఎండు కొబ్బరి అండి, ఏదైనా పర్వాలేదండి. అలా రెండు స్పూన్లు పెసరపప్పు కూడా ఒక అరగంట ముందు ఊరు నానబెట్టుకుంటే అండి, అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి. ఒక స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక అర స్పూన్ పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిర్చి వేసి మనం ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు కూడా వేసి ఆ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసేయండి. వేసేసి కొంచెం మగ్గనివ్వండి. కొంచెం మీడియంలో పెట్టుకుంటే చక్కగా మగ్గుతాయండి. ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా తాలింపులో వేసేయాలండి. అసలు నేను ఇప్పుడు వేసాను. తాలింపు తాలింపు వేగేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే బాగుంటుంది. ఈ వెల్లుల్లి రెబ్బలే టేస్ట్ బాగుంటుందండి. ఇట్లా ఈ కూరలో వెల్లుల్లి రెబ్బలు కచ్చాబచ్చా దంచి వేసుకోవాలి. ఆ బీన్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మనము ఈ రెండు కొంచెం నూనెలో మిక్స్ అయిన తర్వాత రెండు నిమిషాలు ఆగి క్యారెట్ ముక్కలు కూడా వేసేయండి. వేసేసి రెండు మధ్య నిదానంగా మీడియంలో పెట్టుకొని నిదానంగా ఉడకనివ్వండి. ఉడుకుతుంది, ఏగుతుంది. నూనెలో మిక్స్ అయ్యి ఏగితే చక్క నిదానంగా ఒక పది పది నిమిషాలు అలా ఉంటే ఏగిపోతుందండి. చూసారు, మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవాలి. దీంట్లో అన్నీ హెల్తీ అండి. బీన్సు, క్యారెట్, పెసరపప్పు, పచ్చి కొబ్బరి మనకి అన్నీ హెల్త్కి మంచి అండి. ఇలాంటి కూరలు మనము వారానికి ఒకసారైనా చేసుకొని తినాలండి. పిల్లలకు పెడితే కూడా మంచిది. ఇలా అన్నీ చూసి చక్కగా చేసుకుంటే అండి తిననోళ్ళు అంటూ ఉండరండి. చక్కగా ఒక ముద్ద ఎక్కువే తింటాం కానీ తక్కువ తినమన్నమాట. అలా ఉంటుంది, అంత టేస్ట్ బాగుంటుంది కూర. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇలాగే చేసి చూడండి. చక్క మూత పెట్టి మధ్య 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 మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉంటే ఎంత ఉంటుందండి. నేను ఆ పెసరపప్పు వేసానండి, ఆ వీడియో మిస్ అయింది. పెసరపప్పు కూడా కొంచెం మగ్గినాయి అనగానే పెసరపప్పు కూడా వేసేయాలండి. వేసేసి అది కూడా మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఈ పెసరపప్పు, బీన్స్ బీన్సు, క్యారెట్ ఈ మూడు నిదానంగా మీడియంలో పెట్టుకొని మిక్స్ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటా యాగనిస్తే అండి ఎంతో టేస్ట్గా ఉంటుందండి.
ఇప్పుడు ఈ పెసరపప్పు కూడా కొంచెం మగ్గింది, క్యారెట్ అవన్నీ కొంచెం ఉడికినాయి అన్నప్పుడు ఉప్పు వేసుకోండి. ముందే ఉప్పు వేస్తే పెసరపప్పు ఉడకదేమని చెప్పి వేయలేదండి. ఇప్పుడు వేయండి ఉప్పు. ఉప్పు వేసేసి మళ్ళీ ఒక ఐదారు నిమిషాలు మగ్గనివ్వండి. ఒక అర స్పూన్ పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత మిక్స్ చేయండి. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేయండి ఇప్పుడే. ఇవన్నీ కూడా ఈ పసుపు, ఈ ఉప్పు, ధనియాల పొడి చక్కగా బీన్స్ క్యారెట్ ముక్కలకు పట్టి ఎంతో రుచినిస్తాయండి. ఇలా వేసి ఒక ఐదారు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మనం ఎంతసేపు మిక్స్ చేసుకుంటా మీడియంలో పెట్టుకొని మగ్గబెట్టుకోవాలండి. ఇంకొంచెం మగ్గిన తర్వాత మనకు తగినంత కారం వేసుకొని మిక్స్ చేయండి. కారం కూడా వేసిన తర్వాత కొంచెం ఒక ఐదారు నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత మనం పచ్చి కొబ్బరి కూడా పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది కొంచెం మూత పెట్టి మగ్గిన తర్వాత మనం ఆ కొబ్బరిని కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉప్పు అవన్నీ చూసేసుకొని కొబ్బరి వేసుకున్న తర్వాత ఎక్కువ టైం పట్టదండి. కొబ్బరి కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టి కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన బీన్స్ క్యారెట్ ఫ్రై రెడీ అయిపోద్దండి. మీరు కూడా ఇలా చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.